గొల్లలకుతో దూత మాట్లాడిన వెంటనే వాళ్ళు ఆలస్యం చేయకుండా వెళ్ళి కనుగొన్నారు, చూపించారు. బాగుంది. అదే గొల్లలు వచ్చి కర్ర పట్టుకొని మాసుమైన బట్టలు వేసుకొని యేసు ప్రభు గురించి గొప్పగా చెప్తే ప్రపంచంలో ఎంతమంది మారుతారండి? ఎంతమంది నమ్ముతారు? జ్ఞానవంతులు వాళ్ళ మాట నమ్ముతారా? నమ్మరు. ఎవరు చెప్తే నమ్ముతారు? వాళ్ళలాంటి జ్ఞానవంతులు చెప్తేనే వాళ్ళు నమ్ముతారు. కానీ దేవుడు ఎక్కడ పెట్టాడంటే తన సర్వ సంపూర్ణత, సామాన్యతలో ఆయన సంపూర్ణతను దాచిపెట్టాడు. సామాన్యుల్లో ఆయన యొక్క ఉన్నతమైన కృపను దాచిపెట్టాడు. ఆయన మహిమను, ఆయన ప్రసన్నతను, ఆయన గొప్ప కార్యములు అవన్నీ కూడా దైవ మర్మమంతా కూడా సామాన్యతలో దాచిపెట్టబడింది.